హంపి నగరం తనకు ఏదో సుస్తు చేసినట్టుగా నీరసంగా నిశ్శబ్దంగా ఉంది. అళియ రామరాయలు తన పట్టపురాణి సత్యభామ అంతఃపురంలోకి వెళ్ళాడు. రాజు రాకను మహారాణి ఊహించలేదు. అతడి రాక ఆమెకు ఆందోళన కలిగించింది. ఆమె ఆందోళన గ్రహించిన రామరాయలు, పంచపాదుషాలు విజయనగరంపైకి దండెత్తి వస్తున్నారు. రాజ్యంలో యుద్ధ సన్నాహాలు జరుగుతున్నాయి. సాంప్రదాయం ప్రకారం నిన్ను కలిసి బహుమతులు, కానుకలు, ఆభరణములు ఇచ్చేందుకు వచ్చాను అన్నాడు. విజయనగరంపైకి దండెత్తి రావడమా అని ఆశ్చర్యంగా అంది. వినాశకాలే విపరీత బుద్ధి అంటారు పెద్దలు. మన సామంతులు, సైన్యాధిపతులు, జ్యోతిష్కులు ముక్తకంఠంతో యుద్ధం ప్రారంభించమని కోరుతున్నారు. నాకును వారికి మన దెబ్బ ఏమిటో చూపించాలని ఉంది అన్నాడు. యుద్ధభూమికి మీతో పాటు నేను వస్తాను, అనుమతించండి అని ప్రాధేయపడింది. నీ ఇష్టం, రావాలనుకుంటే మీ సోదరుడిని పిలిపించుకో, నీకు తోడుగా ఉంటాడు అన్నాడు. తన సమ్మతిని తెలిపి భోజనం చేసి వెళ్ళవలసిందిగా అతన్ని కోరింది. రాజు అంగీకరించాడు. ఇరువురూ కలిసి మధువు తాగారు, విందు చేసుకున్నారు. మిగిలిన భార్యలను కలిసేందుకు అక్కడి నుండి నిష్క్రమించాడు. నరపతి మిగిలిన రాణులను కలుసుకుని వారికి, వారి కుమారులకు కానుకలుగా ఆభరణములు ఇచ్చాడు. తదుపరి తన తల్లి దగ్గరకు వెళ్ళాడు. మహల్లో బంగారు సింహాసనంపై కూర్చుని ఉన్న తల్లి పాదాలకు సాష్టాంగ ప్రణామం చేశాడు. ఆమె లేచి కుమారుడు భుజాలను పట్టుకొని లేపుతూ, దీర్ఘాయుష్మాన్ భవ, నా ఆయుష్ను కూడా నీకే ఇస్తున్నాను, చల్లగా ఉండాలి కుమారా అంటూ ప్రేమతో తలను నిమిరింది. బంగారు పుష్పాలతో దిష్టి తీసి బ్రాహ్మణులకు దానం చేసింది. కుమారుడి రాకకు కారణమడిగింది. అళియ రామరాయలు తల్లితో, రాజమాత, ముస్లిం పాదుషాలు అందరూ ఒకటై నాకు ఎదురు తిరిగారు. యుద్ధ ప్రకటన చేసి విజయనగరం వైపు వస్తున్నారు. ధర్మం విలసిల్ల ఈ నేలపైన వారికి ఈర్ష్య, ద్వేషం అన్నాడు. బీజాపూర్ అలీ ఆదిల్షా కూడా వారితో కలిశాడా? అమ్మా, అత్యాస మనిషిని దిగజారేటట్టు చేస్తుంది. నీకు అతనిపై పుత్రవాత్సల్యం ఉంది కదా నాయనా? నాకు పుత్రవాత్సల్యం ఉంది, కానీ అతనికి పితృవాత్సల్యం ఉండాలి కదా అమ్మా. మరీ ఇంత అవిశ్వాసమా? బాల్యం నుండి నీ కుమారునిగా పిలువబడే హక్కును సంపాదించుకున్నాడు. చిన్న వయసులో నీ దగ్గరికి వచ్చాడు. నీ ఒడిలో కూర్చుని ఆడుకున్నాడు. అతని పాలు వెన్న ఖర్చుల కోసమే ముద్గల్, రాయచూరు, ఆదవాని ఆస్థానాలు ఇచ్చావు. అలాంటి నీ పట్ల అతడు ఈ దుష్కార్యానికి ఒడిగట్టడం తగునా అని వేదనతో అడిగింది. అమ్మా, అతను నాకు విశ్వాసిగా ఉండాలనే ప్రయత్నించాడు. నేను అతన్ని అడిగితే ఇష్టపూర్వకంగా వారితో కలవలేదని చెబుతున్నాడు. తన ప్రజల కోసం, ఆ ప్రజల రక్షణ కోసం వారితో చేరక తప్పలేదు అన్నాడు. పాపం, వారి బెదిరింపులకు లొంగిపోయాడు.
నీవు ఆయన రక్షణ కోసం ప్రాణమైనా ఇస్తావని తెలియదా? ఆ గోల్కొండ నవాబుకు ఏమైంది? ఆపద సమయంలో అతడికి అండగా వెళ్ళి నిలిచావు కదా. పోనీలే అమ్మా, ఎవరిని అనుకుని ఏం ప్రయోజనం? ఆ విరూపాక్షస్వామి చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నీవు నరపతివి, గొప్ప పాలనా దక్షత కలవాడివి. 7 తరాలుగా విజయనగర సామ్రాజ్యం వర్ధిల్లుతూ నీ వరకు వచ్చింది. ఎంతోమంది శత్రురాజులు ఆ సామ్రాజ్య అంతానికి కుట్రలు పన్నారు. వారి కుయుక్తులన్నీ నిష్ఫలమయ్యాయని మన అనుభవం చెబుతోంది. కలుగులో ఎలుకలుగా ఉన్నవారు ఇప్పుడు బయటికి వచ్చి కయ్యానికి కాలు దువ్వుతున్నారంటే ఆశ్చర్యం కలుగుతోంది. ఆ విరూపాక్షస్వామి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. తప్పక విజయం సిద్ధిస్తుంది. చివరగా ఒక్క మాట అడుగుతాను. యుద్ధ నివారణకు సంధి ప్రయత్నాలేమీ చేయలేదా? ఎందుకంటే యుద్ధం పరాజయం పొందిన వారితో పాటు విజయం పొందిన వారికి కూడా నష్టం కలుగజేస్తుంది అన్నది మన అనుభవం అంది చివరి ప్రయత్నంగా శత్రువులతో రాజీ గురించి విచారణ చేస్తూ. రాజీ ప్రతిపాదన విన్న అళియ రామరాయలకి కోపం వచ్చింది. గొప్ప నరపతిగా కీర్తికెక్కి అప్రతిహత పరాక్రమం కలవాడిగా ప్రసిద్ధి చెందినవాడిని. వారు ఎంతమంది ఏకమైనా ఈ విజయనగర సామ్రాజ్యపు ఒక్క ఇటుకను కూడా కదల్చలేరు. వారికి పోయే కాలం వచ్చింది. యుద్ధం తప్పదు అన్నాడు ఆవేశంగా. ఈ మాటలు వినిన మాతృమూర్తి మిక్కిలి సంతోషించింది. రత్నఖచిత ఆసనంపై కూర్చుండబెట్టి శత్రువు పరాజితుడగుకాక విజేతవై తిరిగిరా నాయనా అంటూ తలపై చేతులు పెట్టి ఆశీర్వదించింది. తల్లి దగ్గర సెలవు తీసుకుని అళియ రామరాయలు సంగాత మహలుకు వెళ్ళాడు. సంబజ్జగౌడ అతన్ని అనుసరించాడు. సంగాత మహల్లోనే ఆ రాత్రి అతడు నిద్రించాడు. రాత్రి నిద్రలో కొందరు అజ్ఞాత వ్యక్తులు తన చెవి కమ్మల నుండి ముత్యాలను బలవంతంగా తీసుకువెళ్ళినట్టు కల వచ్చింది. ఉలికిపాటుతో మెళకువలోకి వచ్చి చెవి కమ్మలు చూసుకున్నాడు. అవి చెవులకే ఉన్నాయి, ఏమీ లాక్కొనబడలేదు. ఒళ్ళు విరుచుకొని రెండు అరచేతులతో ముఖం తుడుచుకొని అరచేతులను చూస్తూ విరూపాక్షస్వామిని స్మరించుకున్నాడు. ఉదయమే సంబజ్జగౌడును పిలిపించి దళవాయితో వేదశాస్త్ర పండితులకు కబురు పెట్టాడు. వచ్చిన ఆస్థాన పండితులకు తనకు వచ్చిన కల గురించి వివరించాడు. కల వృత్తాంతం విన్న ప్రధాన జ్యోతిష్కుడు గొంతు సవరించుకొని, మహారాజా, స్వప్న ప్రభావం నశించింది. దేవతలు యుద్ధానికి తమ సమ్మతిని తెలిపారు. ప్రశాంతంగా ఉండండి. విజయలక్ష్మి మిమ్మల్ని తప్పక వరిస్తుంది అంటూ నమ్మకంగా చెప్పాడు. ఆ మాటతో సంతృప్తి చెందని అళియ రామరాయలు, ఇటువంటి చెడు స్వప్నం నాకు ఎప్పుడూ రాలేదు. దైవ ఆగ్రహాన్ని నేనెప్పుడూ చవిచూడలేదు. నా భవిష్యత్తు ఎందుకో చెడుగా ఉండబోతుందని అనిపిస్తోంది. నా ఇలవేల్పు నాపై ఆగ్రహించినట్టున్నాడు. దైవానుగ్రహం కోల్పోయిన నేను తరువాత చేసే ప్రయత్నాలకు ప్రయోజనమేమిటి? గత జన్మ కర్మ ఫలితమిది, అనుభవించక తప్పదు అంటూ నిరాశగా అన్నాడు.
ఆ మాటలు విన్న జ్యోతిష్కులు, పండితులు అళియ రామరాయలతో, ప్రభు, మీకు విజయం తథ్యం, అణువంతైనా సందేహం వలదు అంటూ దీవించారు. ఆ చంద్రతారార్కం మీరు ఈ భూమిని పాలింతురుగాక అంటూ అందరూ ఆశీర్వదించారు. అళియ రామరాయలు వారికి వజ్ర వైఢూర్యాలు పొదిగిన ఆభరణాలను దానం చేశాడు. యుద్ధ ముహూర్తం నిర్ణయించమని కోరాడు. పురోహితులు యుద్ధయాత్రా ముహూర్తాన్ని నిర్ణయించారు. నగరం వెలుపల మైదానంలో అమృతసిద్ధి యోగాల్లో గుడారాలను వేయించి అళియ రామరాయలు సైన్యం సమావేశానికి ఆజ్ఞ ఇచ్చాడు. రాజహంస అనే ఏనుగుపై కూర్చుని 72 వినియోగాల వారితో అతడు సమావేశమయ్యాడు. అళియ రామరాయలు యుద్ధయాత్రను నగరమందు ప్రకటించాడు. సైన్యమంతా నగరం బయట విశాలమైన మైదానం నందు చేరింది. రాజు చక్కని కుట్టుపని కలిగిన జలతారు అంగీ ధరించాడు. సంధి దండెపై రత్నాల కందెములు, ఎర్రని మూరెడు పొడవు కల బురుసాని టోపీ ధరించాడు. పల్లకీ మోయబోయిలు మొసలి ముఖముల రూపములో ఉన్న కోన కొమ్మలగు పరదాలను, పట్టుకుచ్చులు కలిగిన పల్లకీని రాజు కొరకు తెచ్చారు. బోయిలు వేలాడు రుమాలు చెంగులు కట్టారు. బిళ్ల చెప్పులు ధరించారు. మావటివాడు పట్టపుదంతి అయిన రాజహంసను తెచ్చి నిలిపాడు. మరొకడు అలంకరింపబడిన గుర్రమును తెచ్చాడు. రాజు ఎదుట ఏనుగుల బలము తరువాత గుర్రముల బలము, దాని వెనుక రథముల బలము, అటుపై కాల్బలము నిలబడింది. యుద్ధవీరణములైన శంఖ, కాహళ, ఢక్క దిక్కులు పిక్కటిల్లేలా మోగాయి. ఏనుగులు దంతములకు పెద్ద పెద్ద కత్తులు కట్టారు. గుర్రపు సేనలో పఠానులు అనేక మంది జులపాలకు నూనె పూసి దువ్వి మెరుగిచ్చి వాటిపై జరీపాగలు చుట్టారు. వారు తమలపాకులు నమిలినందున నోళ్లు ఎరుపెక్కి ఉన్నాయి. వారు గుర్రములపై బారులు తీరి రాజునకు సలాములు చేశారు. ఆ తరువాత చెంగులు విడిచిన పాగాలతో, నడుమున కటారులతో, కురచ బల్లెముతో కైజీతపు సైనికులు ఉన్నారు. వీరి వెంట సామానులు మోయుటకు బంట్లు ఉన్నారు. ఆ బంట్లు అంబులు, బాణాలు తీసుకుని మణికట్టుపై ఇనుప కడియాలు గల్లు గల్లుమన్నట్టు గోనె సంచుల్లో అవసరమగు యుద్ధ పరికరాలను మోసుకుంటూ సిద్ధంగా ఉన్నారు. వీరి వెనుక ఒంటరులు అను వీరభటులు దట్టీలలో వంకరకత్తులు జరుపుకొని జుట్లను ఒంటిపోగు గుడ్డలచే నెత్తికట్టి రక్షగా తమ పెద్దలు కట్టిన తాయెత్తులను మెడలో ధరించారు. మరికొంతమంది సైనికులు నానా విధముల రంగురంగుల బట్టలను తొడుక్కున్నారు. పట్టుడాళ్లపై బంగారు పూలను, పులులను, సింహాలను చిత్రించుకున్నారు. గరుడ గరుడ అంటూ సైనికులు కేకలు వేస్తున్నారు. సంబజగౌడను యుద్ధమునకు సాగనంపుటకు ముద్దుకుప్పాయి మైదానమునకు వచ్చింది. అతడు కనపడక మైదానములో వెతుకుతున్నది. భటులు కొందరు తమను సాగనంపవచ్చిన భార్యలను ఇంటికి పొమ్మని తొందరపడుతున్నారు. కొందరు స్త్రీలు వెంట వస్తామని భర్తలను ప్రాధేయపడుతున్నారు.
నగరపు స్త్రీలు పలువురు వెండి సందెకడములతో నొసటన విభూతితో పాత్రలో పాలు పెరుగు నెయ్యి పెట్టి గిత్తలపై కట్టి వాటిపై కూర్చుని సైన్యము వెంట పాలు పెరుగు అమ్మడకు వెళ్ళడానికి సిద్ధమై ఉన్నారు. వీరి వెంట వెళుతున్న చాకలి వారి సంఖ్య అపరిమితం. 20,000 మంది వేశ్యలు రాజుతో పాటు ప్రయాణంలో ఉన్నారు. 10-12 వేల మంది దారిలో సైనికులకు దాహం తీర్చేందుకు తోలుతిత్తులతో నీరు మోసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు. రాజు ఉంచుకున్న ఒక భోగిని ఒక పల్లకీలో పరదాలు వేసుకుని బయలుదేరుటకు సిద్ధంగా ఉంది. ఆమెకు చెలికత్తెలు తాంబూలములు కట్టి అందివ్వగా పరదాలో నుండి చేయి చాచి అందుకున్నప్పుడు ఆ చేతి సౌకుమార్యమును అందములను చూచి ఆమె రూపురేఖలను ఊహించి ఆమె మరింత ఇంకా అందముగా ఉండును అని అంచనాలు వేసుకుంటున్నారు. రాజు భార్యల్లో ఒకరు పల్లకీలో బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నారు. ఆమె పల్లకీ దగ్గర పట్టినామములతో శ్రీవైష్ణవులు ఇరువురు రాఘవాష్టకమును చదువుటకు వచ్చారు. ఆ రాణి భద్రతకై ఆమె పల్లకీలో ఆమె సోదరుడు కూర్చునుటకు సిద్ధమవుతున్నాడు. ముద్దుకుప్పాయి సంబజ్జగౌడను గుర్తించి దగ్గరకు వెళ్ళింది. ఆమెను చూసి అతను సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. నీవు వస్తావని ఊహించనే లేదు. ఉండలేకపోయాను. మంచి పని చేశావు. నిన్ను చూడడం నాకెంతో ఆనందాన్నిస్తోంది. మనం మరలా కలుస్తాం కదూ అంది ముద్దుకుప్పాయి కళ్ళలో వస్తున్న నీటిని తుడుచుకుంటూ. ఆశ అనేది ఒక కాంతి లాంటిది. అతి చిన్న వెలుగురేఖ కూడా మనల్ని చీకటి నుండి బయటకు తీసుకువెళ్తుంది. అంతా మంచే జరుగుతుందనే ఆశతో ఉందాం అన్నాడు. నీవే నా ప్రేమ, నా రక్షకుడు, నా కలల నాయకుడు. మనం ఎంత దూరంగా ఉన్నా నేను నీ జ్ఞాపకాలతో జీవిస్తూ నీకోసమే వేచి ఉంటాను. ఎక్కువ కాలం వేచి ఉంటే ముద్దు చాలా మధురంగా ఉంటుంది కదా అన్నాడు కొంటెగా. కానీ మనసంతా ఆందోళన నిండి ఉన్న ముద్దుకుప్పాయిని ఈ మాట తేలికపరచలేదు. మనం భౌతికంగా దగ్గర ఉండకపోవచ్చు, కానీ హృదయం నిండా నీవే అంది. మనకు ఇప్పుడు దూరం అనేది ఒక పరీక్ష మాత్రమే అన్నాడు. సైనికుడిని ప్రేమించడం కష్టం కాదు, దూరం కష్టం, ఆందోళన కష్టం, త్యాగాలు కష్టం అంది ఆమె బాధగా. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, నీవు ఎప్పటికీ నాదానివే, నేను నీకు సొంతం, పంచభూతాల సాక్షిగా ఇదే మన పాణిగ్రహణం అన్నాడు. అన్ని యుద్ధాలు మోసంపై ఆధారపడి ఉంటాయి, జాగ్రత్త అంది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు, నీవు ఎటువంటి ఆందోళన పడవద్దు, ధైర్యంగా ఉండు. నాకు నీ గురించిన భయం లేదు, నీవు వీరుడవు, తప్పక విజయం సాధించుకొని వస్తావు అంది ఆమె. భగవదేచ్ఛ అన్నాడు అతను. శ్రీరంగనాథుని ఆశీస్సులు, విరూపాక్షస్వామి కరుణా కటాక్షాలు విజయనగరం ప్రభువులకు ఎల్లప్పుడూ ఉంటాయి. నా మనసు నీ విషయమై ఆందోళనగా ఉన్నది నిజమే, కానీ వీరుడికి యుద్ధం ఒక కర్తవ్యం. నేను ఈ మాట చెప్పడానికి ఎంతో మానసిక సంఘర్షణ పడ్డాను. మన ఇద్దరి అంతరంగం ఒకటే, అదే సమాజ శ్రేయస్సు. ఒక పాలకుడి అంగరక్షకుడిగా యుద్ధం నీ ధర్మం.
యుద్ధాన్ని అంతఃకరణ శుద్ధితో చేయాలి. యుద్ధం గెలవాలి అంటే ముందు మనసును గెలవాలి. మనసుపై విజయం నీ విజయానికి మొదటి మెట్టు. ఏది జరగవలసి ఉంటుందో అది తప్పక జరిగి తీరుతుంది. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో, ఒకవేళ నీవు యుద్ధంలో చంపబడితే స్వర్గానికి పోతావు, గెలిచితివా రాజభోగాలు అనుభవిస్తావు అంటూ కర్తవ్య బోధన చేశాడు. నీవు కూడా గెలుపు ఓటముల ఆలోచన గాని నా గురించిన ఆలోచనలు గాని చోటివ్వద్దు. నీవు పాణిగ్రహణం అయిందన్నావు. అవును, పంచభూతముల సాక్షిగా యుద్ధ శంకారావాలే వాయిద్యాలుగా మనకు వివాహం జరిగిందని నేను భావిస్తున్నాను. విజయనగర రాజ్య రక్షణ మన కర్తవ్యంగా భావించి నిన్ను మనస్ఫూర్తిగా యుద్ధరంగానికి పంపుతున్నాను. విజయోస్తు అంటున్నప్పుడు సంబజ్జగౌడకు ఆమె కళ్ళలో నిర్ణయం పట్ల ఒక స్థిరత్వం, తన పట్ల అపారమైన ప్రేమ, రాజ్యం పట్ల బాధ్యత కనిపించాయి. అటువంటి సహచరిని పొందినందుకు తన జన్మ ధన్యమని భావించాడు. నేను నీకోసం తిరిగి వస్తానని వాగ్దానం చేస్తున్నాను. నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టనని వాగ్దానం చేస్తున్నాను. నాకు ఆ విశ్వాసం ఉంది. నేను సజీవంగా ఉండడానికి ఎప్పటికైనా నీవే ఏకైక కారణం అంది. అటువైపుగా స్నేహితులతో వస్తున్న వలందిని చూశాడు సంబజ్జగౌడ. వలంది అని పిలవడంతో సంబజ్జగౌడ వైపు చూసిన వలంది ఆనందంతో అతడి దగ్గరకు పరుగున వచ్చింది. పక్కనే నిలుచుని ఉన్న ముద్దుకుప్పాయి వైపు చూపుతూ, గుర్తుపట్టారా అని అడిగాడు. ముద్దుకుప్పాయి అవునా అంటూ నవ్వుతూ అడిగింది. మీ ఊహ నిజమే, నన్ను సాగనంపుటకు ఆనెగొంది నుండి విజయనగరానికి వచ్చింది అంటూ ముద్దుకుప్పాయి వైపు తిరిగి, నేను చెప్పాను కదా వలంది అని, ఈ అమ్మాయి అంటూ పరిచయం చేశాడు. ముద్దుకుప్పాయి వలంది తలపై చేతితో నిమురుతూ, నీ గురించి చెప్పారు. యుద్ధ శిబిరాలకు మీరందరూ వెళుతున్నారట. మీ కష్టాల గురించి వీరు చెప్పారు. నీ విద్వత్తు గురించి కూడా. నీవు వెళ్తున్నావంటే నాకు ఆందోళనగా ఉంది. రాజాజ్ఞ కదా, తప్పదు. జాగ్రత్తగా ఉండు. కష్టం వస్తే సంబజ్జ సహాయం తీసుకోవడానికి వెనకాడవద్దు. అలాగే ఆయనను కూడా కొంచెం కనిపెట్టుకుని ఉండు. మీరిరువురు ఒకరికొకరు తోడు. నీవు అక్కడ ఉన్నావంటే నాకు కొంత ధైర్యంగా ఉంటుంది. మీరిరువురు క్షేమంగా తిరిగి రావాలని ఆ విరూపాక్ష స్వామిని వేడుకుంటున్నాను అంది. ముద్దుకుప్పాయి చూపుతున్న ప్రేమకు వలందికి కన్నీళ్లు వచ్చాయి. మీ కోరిక వలన నేను సంబజ్జగౌడ క్షేమంగా తిరిగి వస్తాం. మీ ఇరువురి వివాహాన్ని కళ్ళారా చూడాలని నా ఆకాంక్ష. నేను హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి ఇంతవరకు ఏమీ కోరలేదు. మొదటిసారిగా మీ ఇద్దరి వివాహం ఘనంగా జరగాలని ఆ విరూపాక్షస్వామిని వేడుకుంటున్నాను అంటూ విరూపాక్షస్వామి దేవాలయం వైపు తిరిగి నమస్కరించింది. వలంది, ఇంత చిన్న వయసులోనే నీకు భగవంతుడు పరీక్ష పెట్టాడమ్మా. భయం వలదు, తప్పక నీవు సంతోషంగా తిరిగి వస్తావు అంది ముద్దుగుప్పాయి.
మీ వంటి ఉత్తముల ఆశీస్సులు నాకు అవశ్యము అంటూ ఆమె పాదాలకు నమస్కరించింది. బ్రాహ్మణులు పూజాది కార్యక్రమాల నిర్వహణకు మైదానంలోకి లోపలికి రావడం కనిపించింది. సంబజ్జగౌడ ముద్దుకుప్పాయి చేతిని ముద్దు పెట్టుకుని సెలవు తీసుకుని రాజుగారు ఉన్న ప్రదేశం వైపు బయలుదేరాడు. నీరు నిండిన ఆమె కళ్లకు సంబజ్జగౌడ మసకమసకగా కనిపిస్తున్నాడు. అధర్వణ వేద మంత్రములు తెలిసిన బ్రాహ్మలు మంత్రపూతమగు హోమమును ప్రారంభించారు. రాజు అశ్వం ఎక్కాడు. సేనానులు అభివాదం చేశారు. సామంతరాజులు ముందు నడుచుచూ ఉండగా నగర స్త్రీలు పూలు చల్లారు. సైన్యం యుద్ధభూమి వైపు బయలుదేరింది.